విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మర్చిపోతున్నారు. మనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలైనటువంటి విద్య, విద్య అంటే నాణ్యమైనటువంటి విద్య, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా కావాల్సినటువంటి విద్య మనకు మన పేద మధ్యతరగతి కుటుంబాలకు కావాలని నేడు ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. అంతేకాకుండా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ప్రభుత్వ పాఠశాలల యొక్క పరిస్థితి చాలా దీనస్థితిలో ఉన్నది. మరి ప్రజానాయకులను మనమే ఎన్నుకుంటున్నాము. మరి మన యొక్క పాఠశాలలో చదివేటువంటి మన పిల్లలు చదివేటువంటి పాఠశాలలో చాలా పాఠశాలలేమో చాలా దీనస్థితిలో ఉన్నాయి. మరి ఒక కార్పొరేట్ పాఠశాల నడిపించేదేమో మళ్ళీ మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలే ఈ కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు నడిపిస్తున్నాయి. మరి వాళ్ళు మనకి ఏమి ఇవ్వాలి? ఆ కార్పొరేట్ పాఠశాల కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలని, ప్రభుత్వ కళాశాలని నిర్మించాలి కదా. అలా ఇప్పుడు కనిపిస్తుందా? కనిపించట్లేదు. కాబట్టి నేడు ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ కార్పొరేట్ పాఠశాల కళాశాలలకు ధీటుగా మా పేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలు కూడా చదువుకొని మీ పిల్లలకు ధీటుగా మా వాళ్ళు కూడా రాణించి దేశ విదేశాలలో కూడా మంచి ఉన్నతమైనటువంటి చదువులు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు చదువుకోవాలనేటువంటి మంచి సంకల్పంతో మా ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం ముందు ఈ యొక్క అంశాన్ని ఉంచడం జరిగింది. అంతేకాదు, ఈరోజు వైద్యం చూసినట్లయితే నిజంగా మనకు దగ్గరలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళి, ఏ ప్రభుత్వ ఆసుపత్రిలోకి వెళ్ళినా కూడా అక్కడ చికిత్స పొందుతున్నటువంటి ప్రజలు ఎవరు అంటే చాలా దీనస్థితిలో, చాలా పేదరికంలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలే మనకు ఆ యొక్క ఆసుపత్రుల్లో కనిపిస్తుంటారు. మరి ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా మరి ప్రభుత్వ ఆసుపత్రులు మాకు మంచి వైద్యాన్ని అందించాలని మనం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం కదా. మరి ఒక అత్యాధునికమైనటువంటి వైద్యాన్ని యొక్క ప్రభుత్వాలు అందిస్తున్నాయా? అందించడం లేదు. కానీ ఈ మనం ఎన్నుకున్నటువంటి నాయకులే వెళ్ళి మళ్ళీ వాడు ప్రైవేటు హాస్పిటల్ నిర్మించుకుంటున్నారు, ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ నిర్మించుకొని మళ్ళీ డబ్బు పోగు చేసుకుంటున్నారు. మరి వాళ్ళు గెలిపించిన తర్వాత వారు ఎవరికి సేవ చేయాలి?
పేద మధ్యతరగతి కుటుంబాలైనటువంటి మనకు సేవ చేయాలి కదా, అది చేయడం లేదు. అందుకనే మనము ధర్మ సమాజ్ పార్టీ నుండి ఏమి డిమాండ్ కోరుతున్నాము అంటే, మా పేద మధ్యతరగతి కుటుంబాలకు అయ్యా సరైన వైద్యం లేక, సరైన పోషకాహారం లేక హాస్పిటల్లో మరణిస్తున్నారు, వారికి సరైన వైద్యం అందించాలని కార్పొరేట్ హాస్పిటళ్లకు ధీటుగా కూడా ఇక్కడ మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్యం కావాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ నుండి కోరుతూ ఉండడం జరిగింది. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది యువకులు ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయని డిగ్రీలు, పీజీలు చదువుకున్నటువంటి ఎంతో మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో నిజంగా తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు దాటుతున్నప్పటికీ కూడా ఇది ఎవరైతే కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు పాల్గొన్నారో వాళ్ళకే సరైనటువంటి ఉపాధి లేకుండా పోయింది. ఎంత దౌర్భాగ్యం చూడండి మన యొక్క తెలంగాణలో. తెలంగాణ కోసం కొట్లాడి అమరులైందేమో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఎవరు పాలిస్తున్నారు? అగ్రకులాలే పాలిస్తున్నాయి. మరి యొక్క అగ్రకులాలు మరి కొట్లాడిందేమో, కొట్లాడి సాధించిందేమో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలైతే, ఈ యొక్క రాజ్యం పైన కూర్చున్నటువంటి వాళ్ళు ఈ అగ్రకులాలు కదా. మరి మనమేమో కొట్లాడదాం, వాళ్ళేమో అధికార సింహాసనం పైన ఎలా కూర్చుంటాము? కొట్లాడేటువంటి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సమాజమే ఈ తెలంగాణ రాజ్యం మీద కూర్చోవాలి కదా. ఈ కొట్లాడినటువంటి యొక్క మన బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులందరూ రోడ్డు మీద పడి ఎంత ఉపాధి లేకుండా ఎంత దీనస్థితిలో ఉంటున్నారు. కాబట్టి అలాంటి విద్యార్థులకే నేడు మంచి వారి యొక్క అర్హతను బట్టి మంచి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఉపాధి అనేటువంటి అంశం పైన కూడా మా ధర్మ సమాజ్ పార్టీ కొట్లాడుతూ ఉన్నది ఈ యొక్క తెలంగాణ రాజ్యం పైన. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మందికి వ్యవసాయం చేసుకోవడానికి వ్యవసాయం లేదు, ఒక గజం భూమి కూడా లేదు వ్యవసాయం చేసుకోవడానికి చాలా మంది పేద వర్గాలకి. అలాంటి పేద కుటుంబాలని, మధ్యతరగతి కుటుంబాలని వ్యవసాయం చేసుకోవడానికి పొలం లేదు కదా. మరి అలాంటి వాళ్ళని కూడా గుర్తించి మాకు కూడా వ్యవసాయం చేసుకోవడానికి ఒక ఎకరానికి సాగు చేసుకునేటువంటి పంటను కూడా తెలంగాణ ప్రభుత్వమే గుర్తించి ఒక ఎకరం భూమి, సాగు భూమి మాకు అందించాలనేటువంటి డిమాండ్ను కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన ఉంచింది మా ధర్మ సమాజ్ పార్టీ. అంతేకాదు, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇల్లు కూడా వస్తుందని చాలా మంది మనం అనుకున్నాం కదా. ఇంతకు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మనల్ని పట్టించుకోలేదు కదా. మరి మాకందరికీ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది, అభాగ్యులు చాలా మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మాలాంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు లేదయ్యా కనీసం ఉండడానికి మాకు. కాబట్టి మాకు ఇల్లు కావాలి, 200 గజాల స్థలంలో మాకు ఒక ఇల్లును నిర్మించాలని అని ప్రధానమైనటువంటి డిమాండ్తో కూడా ఈ ధర్మ సమాజ్ పార్టీ పక్షాన ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఐదు మేము గొంతమ్మ కోరికలు కోరుకోవడం లేదు. ఇంతకు ముందు మీరు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏదో బంగారం ఇస్తుందని ఒక డిమాండ్ లో పెట్టింది. అరే బంగారం కాదురా బడి, మాకు మౌలిక సదుపాయమైనటువంటి విద్యా, వైద్యం, భూమి, ఉపాధి, ఇల్లు మాకు ఇవ్వాలని మనం కోరుతున్నాం రా నాయన. అసలు తినడానికి తిండి లేక చస్తా అంటే, ఉండడానికి ఇల్లు లేక ఉంటా అంటే, అసలు వైద్యం లేక ఎంతో మంది ప్రజలు అల్లాడి చచ్చిపోతా అంటే బంగారం ఇస్తున్నావు చెప్పినావు. మాకు ఈ యొక్క ఐదు అంశాలు కనుక, ఈ ఐదు అంశాలతో కూడినటువంటి విద్యా, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు కనుక ప్రభుత్వం కనుక పేద మధ్యతరగతి కుటుంబాలను కనుక గుర్తించి ఇవ్వకపోతే రాబోయేటువంటి రోజుల్లో ధర్మ సమాజ్ పార్టీ BC, SC, ST, minority ప్రజలందరినీ ఏకం చేసి ఒక జాకుగా ఏర్పడి మా ధర్మ సమాజ్ పార్టీ నేతృత్వంలోనే BC, SC, ST రాజ్యాధికార సాధన సమితిని కూడా ఏర్పాటు చేయబోతుందని ఈ సభాముఖంగా తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడైనా కూడా సరే, ఇప్పటి వరకు గుర్తించిందో లేదో, ఇక్కడైనా కూడా మేము ప్రభుత్వానికి మరీ గుర్తు చేస్తున్నాం. ఏం గుర్తు చేస్తున్నామయ్యా అంటే, తప్పకుండా పేద మధ్యతరగతి కుటుంబాలను మీరు గుర్తించాలి. ఖచ్చితంగా మాకు న్యాయమైనటువంటి ఈ యొక్క ఐదు డిమాండ్లను నెరవేర్చాలి. మా యొక్క పేద ప్రజలని గుర్తించి వారికి ఈ యొక్క సామాన్యమైనటువంటి డిమాండ్లను మాకు నెరవేర్చాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో కూడా తప్పకుండా BC, SC, ST రాజ్యాధికార సాధన సమితిని ఏర్పాటు చేసి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు చేసేటువంటి మహాపోరాటం జనవరి 5, 2025 నుండి ఒక మహాపోరాటం సాగుతుంది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో. అదే మా భూమి పాదయాత్ర అనేటువంటి అంశంతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం పైన ఈ అగ్రకులాల పైన, అగ్రకుల రాజ్యం పైన దండెత్తడానికి మా భూమి పాదయాత్ర రాబోతుంది. ఖబర్దార్ అగ్రకుల రాజకీయ నాయకులారా, ఇకనైనా పేద మధ్యతరగతి కుటుంబాలను కనుక మీరు పట్టించకపోతే ఈ మా భూమి పాదయాత్ర ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరినీ ఏకం చేసి మాకు మేమే అంబేద్కర్ గారు ఏ విధంగానైతే మాకు మేము భారత రాజ్యాంగాన్ని రాసుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని మాకు ఇచ్చారు. మాకు మేమే ఇక్కడ నుంచి మేము పోరాటం చేసుకొని మాకు మేమే బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల రాజ్యాధికారాన్ని సాధించుకుంటామని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క డిఎస్పీ కార్యకర్తలకు కూడా జైములు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులు అందరికీ కూడా సామాజిక ఉద్యమాలు జైభీములు తెలియపరుస్తూ ముగిస్తున్నాము. జై భీమ్, జై భారత రాజ్యాంగం.